వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కీలక నేత అరెస్ట్కి రంగం సిద్ధమైందా? అరెస్టు భయంతో వైకాపాకు చెందినటువంటి ఆ కీలక నేత ఇప్పుడు ఒక సరికొత్త డ్రామాను తెర మీదకి తీసుకొస్తున్నారా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇంతకీ వైకాపాకు చెందినటువంటి ఆ కీలక నేత ఎవరు, అతని అరెస్టుకి ఎందుకు రంగం సిద్ధమైంది, అతను అరెస్టుకి ఎందుకు భయపడుతున్నాడు, అసలు అతను తెర మీదకి తీసుకొచ్చినటువంటి సరికొత్త డ్రామా ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కీలక నేత అరెస్ట్కి రంగం సిద్ధమైనట్లుగా, ఆ అరెస్ట్కి భయపడి ఆ కీలక నేత ఇప్పుడు సరికొత్త డ్రామాను తెర మీదకి తీసుకొచ్చినట్టుగా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఎవరా నేత, అతని అరెస్ట్కి ఎందుకు రంగం సిద్ధమైంది, అసలు ఏం జరగబోతుంది?
అంటే తిరుపతి అంటేనే ఒక ఆధ్యాత్మిక కేంద్రం. ఆయన వేరే Bhumana Karunakar Reddy గతంలోనూ చేశారు. టీటీడీ చైర్మన్‌గా చేశారు.
ఓకే.
అంటే రాజశేఖర రెడ్డి గారి హయాంలో కూడా చేశారు. కానీ వాళ్ళకొచ్చి యాక్చువల్లీ హిందూ మతం మీద వాల్యూస్, విలువలు ఉన్న వ్యక్తులు కాదు.
ఓకే.
అయినా వాళ్ళకెందుకొచ్చింది అనంటే ఇంక పెట్టేవాడే మనాడే అన్నప్పుడు ఏదైనా చెల్లుబాటు అవుతదన్నట్టు ఇంకా ఆ రకంగానే ఆయనకి రావటం. కానీ అక్కడ మనం చూసాం తిరుమల కొండ మీద కూడా ఎప్పుడైతే భూమన్ గారు వచ్చిన దగ్గర నుంచి, కరుణాకర్ రెడ్డి గారు వచ్చిన దగ్గర నుంచి కొండ మీదకెళ్ళే టికెట్స్ మీద కూడా అంటే గతంలో కూడా ఉండేది. గతంలో ఎప్పుడు కూడా అంటే దేవుడి బొమ్మ అట్లా ఉండేది అంతే. వీళ్ళొచ్చిన తర్వాత ఎలా అయిందంటే కరుణాకర్ రెడ్డి గారి హయాంలో వాటి మీద ఇవి అంటే జీసస్ ఇది అన్యమత ప్రచారాలు పెట్టటం.
ఓకే.
సో, అక్కడక్కడ అన్యమత ప్రచారాలు వాళ్ళు పైన కొండ మీద తిరగటం కానివ్వండి, షాప్స్ వాళ్ళకందరికి ఇవ్వటం కానివ్వండి, ఉద్యోగాలు ఇవ్వటం కానివ్వండి, ఈ అక్కడ ఏది ఏ షాపులకి ఏది కావాలన్నా ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేసేయటం, పర్మిషన్స్ ఇచ్చేసేయటం కానివ్వండి, ఇవన్నీ చేసుకోవటం జరిగింది.
ఓకే. అంటే నిబంధనలను ఉల్లంఘించి ఎవరికి పడితే వాళ్ళకి, వాళ్ళకి నచ్చిన వాళ్ళకి షాపులు ఇచ్చేవాళ్ళ?
నచ్చిన వాళ్ళకి షాపులు కానివ్వండి, అక్కడ ఇదేంటి అసలు ఆఖరికి పులి వచ్చి ఒక పాపని పట్టుకెళ్ళిపోతే కూడా దాన్ని కూడా కర్రలు పెట్టి బేరం ఆడి కర్రలు ఇస్తాము, దానికి మీరు ఇక్కడ 100 రూపాయలు ఎంతో కట్టేసేసి వెళ్తే మళ్ళీ పైకి వెళ్ళాక ఆ కర్ర ఇచ్చేసి వెళ్ళాలి. సో వాటి దగ్గర కూడా డబ్బులు పెట్టడం అన్నట్టే అయింది. సో వీళ్ళు కర్ర పెట్టుకుని పులిని కర్ర పెట్టుకొని కొట్టగలుగుతారు ఎవరైనా? అంత షార్ప్గా ఉండగలుగుతారా? చిరుతతో అంత ఇది ఎవరు ఆలోచించి దాన్ని కూడా ఒక వ్యాపారం లాగా చేసేయాలని చూశారు. ఎక్కడికెక్కడికి అన్ని చోట్ల నాణ్యత తగ్గిపోయింది, ప్రసాదాల మీద ప్రసాదాలు పెట్టడం తగ్గిపోయింది. మీరు ఇంకా విచిత్రం ఏంటంటే కింద కొండ కింద కూడా డ్రగ్స్ కానివ్వండి, ఇవన్నీ విపరీతంగా డ్రగ్స్ అంటే గంజాయి లాంటివి, ఇవన్నీ కూడా విపరీతంగా తయారైంది తిరుపతి పట్టణం కూడా.
ఓకే.
సో ఇవన్నీ కూడా విజిలెన్స్ అధికారులు అంటే ఆయన మాది ఇది టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు జరిగిన అవకతవకలన్నీ బయట తీశారు. ఇప్పుడు రేపు పొద్దున ఆయన అరెస్ట్ అవుతారు. సో దాని గురించి ఆయన ఎలా దాని గురించి బయట రానివ్వకుండా వేరే విధంగా ఎలా ఫోకస్ చేయాలి అందుకని గోసేవ అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు. ఇప్పుడు మళ్ళా కొత్తగా ఏదో అంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం గురించి మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ఎప్పుడూ అది ఎప్పుడూ ఉంది అక్కడే విగ్రహం. ఈరోజు ఈయన కొత్తగా చూపెట్టడం ఏమీ కాదు, అక్కడ విగ్రహం ఉంది. అది ఆయన ఉన్నప్పుడు ఏం చేయలేదు ఎందుకు?
ఓకే.
వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎందుకు పట్టించుకోలేదు? అంటే టాపిక్ డైవర్ట్ చేయటం కోసం కొన్ని రకాలుగా అక్కడ ఏదో ఒకటి
అంటే అరెస్ట్కు భయపడే ఇప్పుడు ఆ విగ్రహానికి సంబంధించినటువంటి డ్రామాను తెర మీదకి తీసుకొచ్చారంటారా?
అక్కడ ఏదో నా 2 బాటిల్స్ తీసుకెళ్ళి వేసేసి, తాగుడు మందు బాటిల్స్ కానివ్వండి, అక్కడ అపరిశుభ్రంగా ఉందనో కానివ్వండి, ఇలాంటివన్నీ క్రియేట్ చేయటం, ఇలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరిదైనా ఇది చేయొచ్చు కానీ దేవుడి దగ్గర అలాంటి మాటలు, అలాంటి పనులు చేయడం అనేది కరెక్ట్ కాదు. నీకు దేవుడి మీద అంత ఇది ఉన్నప్పుడు నువ్వు ఉన్న 5 ఏళ్ళు ఎందుకు ప్రసాదాలు పెట్టలేదు కదా? ఉచిత ప్రసాదాలు. ఇప్పుడు మిల్క్ ఇస్తున్నారు, కాఫీ ఇస్తున్నారు, టీ ఇస్తున్నారు, ఇట్లా రకరకాలు ఇస్తున్నారు. ఆ రోజున క్యూలో వెళ్ళే వాళ్ళకి ఏమీ ఎందుకు పెట్టలేదు? అంటే వీళ్ళ సొమ్ములేం పెట్టడం కాదు కదా, దేవుని సొమ్మే కదా అన్నదానం అనేది అక్కడ. అలాంటిది ఇవన్నీ కూడా ఎందుకు కట్ చేసావు? అసలు దర్శనంకే కష్టంగా ఉంటుంది వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటానికి. ఎక్కడా ఉచిత ప్రసాదాలు లేకుండా చేశారు కదా. సో అవన్నీ ఎందుకు చేసావు? అంటే మీరు మీ దానిలో వచ్చే ఆదాయాన్ని అంతా ఏ రకంగా వాడుకున్నారు? అంటే గతంలో ఒకసారి మా తెలిసిన విషయమే, కంటైనర్లన్నీ కింద కిందకు వచ్చాయి. 500 రూపాయలు అంటే విదేశాల నుంచి వచ్చిన డాలర్స్ అమౌంట్ ఉంటుంది, దాన్ని మార్చటానికి ఏ రకమైన స్కాములు జరిగాయి? డాలర్స్ అమౌంట్స్ని ఏ ఏ దేశంది కన్వర్ట్ చేసుకోవటానికి బ్యాంకులకి వెళ్ళటం, ఆ బ్యాంకుల్లో నుంచి వెళ్ళిన అమౌంట్ ఎవరికి వెళ్ళాయి, ఇవన్నీ తెలియాల్సిన అవసరం ఉంది కదా.
ఓకే.
అక్కడ కూడా అవకతవకలు జరిగాయి కదా. ఇవన్నీ ఇప్పుడు ఈ రోజున బయట వస్తున్నాయి. సో దాని గురించి ఏదో ఒకటి డైవర్ట్ చేసే దానికోసం ఆయనకి హిందూ మతం మీద అపారమైన నమ్మకం ఉన్నట్టు ఇవన్నీ చెప్తూ ఇప్పుడు కొత్త కొత్త మాటలు చెప్తా, నా దేవుడి దగ్గర అక్కడ అపరిశుభ్రంగా ఉంది ఇవన్నీ చెప్పటం, అక్కడ విగ్రహం గురించి కానివ్వండి, అది ఈరోజు గుర్తొచ్చిందా? ఆయన టీటీడీ బోర్డు చైర్మన్, అది కూడా కాకుండా అంతకుముందు ఆయన తిరుపతి ఎమ్మెల్యేగా కూడా ఉన్నాడు కదా. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పట్టించుకొని ఉండొచ్చు కదా, అప్పుడు ఎందుకు పట్టించుకోలేదు?
ఓకే.
అంటే అవసరం కోసం దేవుణ్ణి కూడా వాడుకుంటున్నారు వాళ్ళు. సో మనకు అదే కనపడుతుంది.
ఇప్పుడు అసలు bhumana karunakar reddy అరెస్ట్కి రంగం సిద్ధమైందనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏంటి, ఏ విషయంలో అరెస్ట్కి రంగం సిద్ధమైందంటే ఏం చెప్తారు?
ఎందుకంటే వాళ్ళు చేసిన అవకతవకలే అక్కడ కారణం. సో ప్రతి దానిలోనూ స్కామ్లే. ఫుడ్ విషయం దగ్గర నుంచి అక్కడ వచ్చే డాలర్స్ కానివ్వండి, అక్కడ పడుతున్న ఇన్కమ్ అంటే దేవుడికి వచ్చే సొమ్ములు కానివ్వండి.
అంటే ముఖ్యంగా bhumana karunakar reddy గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా ఉన్నటువంటి సమయంలో ఎలక్ట్రిక్ వర్కుల్లో ఆ భారీగా అవకతవకలు, అవినీతి జరిగిందనేటువంటి ఆరోపణలు, ఇప్పుడు విజిలెన్స్ కూడా దానికి సంబంధించినటువంటి నివేదిక సిద్ధం చేసింది అన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటి అసలు ఏం జరగబోతుంది?
ఇవే కదా గతంలో ఫైళ్ళు తగలబెట్టడం కూడా జరిగింది. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిందో, వచ్చిన వెంటనే ఫైల్స్ తగలబెట్టడం కొండపైన. విద్యుత్ మూలాన ఇది షార్ట్ సర్క్యూట్ వచ్చింది అని అన్నారు కానీ అది కాదు కదా జరిగింది. సో ఎక్కడెక్కడైతే వీళ్ళు అవకతవకలు చేశారో అక్కడంతా కూడా ఫైల్స్ తగలబెట్టేసేయాలి, సో సాక్ష్యాలు తారుమారు చేయాలి అనే ఆలోచనతో చేసేటివి.
ఓకే. సాక్ష్యాలు.
సో అందుకని ఈ రోజున విజిలెన్స్ దగ్గర పకడ్బందీ ఎవిడెన్స్తో కూడా రెడీగా ఉన్నారు. సో ఈయన చేసినటివి ఏంటనేది రేపు అన్ని చిట్టా బయట వస్తుంది. ఇప్పుడు ఒకటి నమ్మకం లేని వ్యక్తులకి ఆ పోస్ట్లో కూర్చోపెడితే టీటీడీలో, సో చైర్మన్గా కూర్చోపెట్టినప్పుడు వాళ్ళు అలాగే బిహేవ్ చేస్తున్నారు. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి హిందూ మతం మీద నమ్మకం లేదు. సో ఇంక వీళ్ళకందరికీ ఎందుకుంటుంది? ఎవరికి జవాబు ఎవరికి చెప్పాలి చెప్పండి? చెప్తే ప్రజలకు చెప్పాలి. ప్రజలకే మేము చెప్పమంటారు కదా, ప్రజలకు చెప్పాల్సిన అవసరం మాకు లేదన్నట్టు బిహేవ్ చేస్తారు. సో ఇంకా వాళ్ళ నాయకుడు అంటారా, వాళ్ళ నాయకుడు ఏం పట్టించుకోరు. సో అది హిందూ టెంపుల్స్ ఆయనకి ఇష్టం ఉండదు, సో పట్టించుకోరు. సో ఎవరికి సమాధానం చెప్పాల్సింది మళ్ళా ఇష్టారాజ్యంగా చేసుకుంటూ పోయారు. ఈరోజు అన్నీ బయట వస్తున్నాయి, దాన్ని ఫేస్ చేయాల్సిన బాధ్యత ఆయనకే ఉంటుంది కదా మరి. అదే జరుగుతుంది ఇప్పుడు.
Bhumana Karunakar Reddy గారు అరెస్ట్ ఖాయం అనేటువంటి వాదనలు వినపడుతూ ఉన్నాయి. ఏంటి అరెస్ట్ జరిగేటువంటి అవకాశం ఉందంటారు?
Bhumana Karunakar Reddy గారిని అరెస్టు చేయాల్సిన ఇది కూటమి ప్రభుత్వం అనుకో కానివ్వండి, అది ఏదో కక్షపూరితంగానో కానివ్వండి, ఇక్కడ ఏమి జరగట్లా.
అంటే కక్షపూరితంగా అని కాదు, ఆ గతంలో ఆయన చేసినటువంటి తప్పిదాల వల్లే ఈరోజు అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉందనేటువంటి వాదనలు వినపడుతున్న నేపథ్యంలో అరెస్ట్ జరుగుతుందా?
అదే కదా జరుగుతుంది. అది జరిగిందనే కక్షపూరిత రాజకీయాలు కాదు ఇక్కడ. ఆయన అరెస్ట్ అవుతున్నారా అని అంటే అరెస్ట్ అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా అరెస్ట్ అవుతారు కదా.
ఓకే.
సో అరెస్టు అనేది ఆయన చేసిన పనులు అలాంటివి. ఎందుకంటే ఆయనకి నేను ఒకటే చెప్తున్నా, హిందూ మతం మీద నమ్మకం లేని వ్యక్తిని ఆ స్థానంలో కూర్చోపెట్టినప్పుడు వాళ్ళ ఆలోచన విధానం అలాగే ఉంటుంది.
ఓకే.
సో ఒక భయము, భక్తి అంటే దేవుడు అంటే భయమే, భక్తి కానివ్వండి, భక్తితో కూడుకున్న భయమే కానివ్వండి, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు వాళ్ళు అలాంటివి చేయరు. కానీ వాళ్ళు అలాంటివి చేస్తున్నారా అని అంటే నమ్మకం లేని వ్యక్తులను అక్కడ కూర్చోపెట్టారు. అందుకని ఖచ్చితంగా ఇలాంటివన్నీ వాళ్ళు చేసిన స్కామ్లన్నీ కూడా బయట వస్తాయి. దాని మూలన అది ఒక బిజినెస్ పరంగా చూసారే గానీ ఇన్ని సంవత్సరాలు ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా కానివ్వండి, ఒక వెంకటేశ్వర స్వామి మీద ఉన్న భక్తితో కానివ్వండి, అక్కడ వాళ్ళు ఎవరూ చూడలేదు వైసీపీ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు.
ఓకే.
ఇప్పుడు ఈ రోజున వీళ్ళు చేసిన పనులన్నీ బయట వస్తుంటే ఏదో కూటమి ప్రభుత్వం వచ్చే కక్ష కట్టి చేస్తుంది అని అంటున్నారు. అదంతా అవాస్తవం.
ఓకే.
ఏది జరిగినా కూడా అక్కడ సాక్ష్యాధారాలు లేనిదే ఎవరు ఎవరు ఏం చేయలేరు. సరే, తప్పు జరిగినప్పుడు ఖచ్చితంగా ఎవిడెన్స్తో సహా చూపెట్టే కదా అరెస్ట్ చేస్తారు. ఎవిడెన్స్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు, ఏమీ లేకుండా చేశారు, అది వీగిపోయింది కదా కేసు. అట్లాగా ఎవిడెన్స్ చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేసేయటం, ఎట్లా పడితే అట్లా అరెస్టులు చేయటం అనేది జరగదు.
ఓకే.
పక్కా ఎవిడెన్స్ ఆధారాలు ఉన్నాయి కాబట్టి జరగచ్చు.
Okay madam, thank you so much.
Thank you.